వినాశకాలే విపరీత బుద్ధి. ఎవరు చేసుకున్న పనికి వారే బాధ్యులు, వారే అనుభవించాలని చెప్తాయి వేదాలు, మహాగ్రంథాలు. ఈ మాట ఎవరైనా వింటారేమో గాని చెడు తలపెట్టాలని శరీరమంతా రాక్షసత్వంతో ఉండే మానవ మృగాలు మాత్రం పెడచెవిన పెడతారు. ఈనాటి నుండే కాదు, యుగ యుగాలుగా సత్యయుగం నుండి మొదలు పెడితే పోయిన త్రేతాయుగం, ద్వాపర యుగాల దాకా ఇలాంటి చెడు ధోరణితో కనబడిన రాక్షసులు చివరికి ఏమయ్యారో చూసే ఉంటాం. శివుని తపస్సుతో ఎన్నో వరాలు పొందిన గొప్ప శివభక్తుడు రావణ బ్రహ్మ సైతం సీతమ్మ జోలికి వెళ్లి ఏమయ్యాడో చూసే ఉంటాం. మహాభారతంలో పాండవులకు చోటివ్వకుండా అధర్మంగా జూదమాటలో గెలిచిన దుర్యోధనుడు, శకుని ఏమైపోయారో వినే ఉంటాం. ఈ భూమిపై ఎంతటి వాడైనా ఎవరైనా క్షమించరాని తప్పు చేస్తే వారికి స్థానం లేదు అంటూ ఘోరమైన శాపాలతో అంతమైపోయారు. ఈ క్రమంలో గత వంద సంవత్సరాల్లో రెండు ప్రపంచ యుద్ధాలు జరిగినా, లక్షల మంది ప్రాణాలు పోగొట్టుకున్నా మనిషి మారలేదు. ఒకటి తర్వాత ఒకటి యుద్ధాలు రోజురోజుకి ఈనాటి వరకు పుట్టుకొస్తున్నాయి. ఈ క్రమంలో మానవులు ఇలాంటి ధోరణితో ఉన్నప్పుడు ప్రభుత్వాలు ఎన్ని కఠిన చర్యలు తీసుకున్నా, ఎన్ని చట్టాలు చేసినా, పోలీస్ మిలిటరీ బలగాలు ఎన్ని వచ్చినా బరి తెగించి ప్రాణాలు లెక్క చేయకుండా మారణ హోమాల్ని సృష్టిస్తున్న మానవ మృగాన్ని కొన్నిసార్లు ఎవరూ ఆపలేకపోతున్నారు. వారు కత్తులు, నాటు బాంబులు, తుపాకులతో వాహనాలపై, దుకాణాలపై దాడులకు పాల్పడుతున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులు కూడా ఇలాంటి ఉదాహరణకి అద్దం పడుతున్నాయి. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎవరు ఎటుపోయినా మాకు సంబంధం లేదు, మాకు పదవులు, అధికార దాహం కావాలంటూ చిన్న పెద్ద తేడా లేకుండా రాష్ట్రాన్ని అగ్నిగుండంలా తయారు చేస్తున్నారు పొగరు పట్టిన రాజకీయ గూండాలు. ఎందుకు ఇలా చేస్తున్నారని గట్టిగా ప్రశ్నిస్తే మా నాయకుల కోసం ఏదైనా చేస్తాం, మా నాయకులు మాకు దేవుడితో సమానం అంటూ తలాతోకా లేని సమాధానాలు చెబుతూ మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నారు. నిజానికి ఇంతటి విధ్వంసాన్ని సృష్టిస్తున్న ఈ రౌడీ మూకలది రాజకీయ కార్యకర్తలు కాదు. అసలు తప్పు వీరిని అమాయకులు చేసి ఆట బొమ్మల్లా ఆడిస్తూ ప్రజలపై, సమాజంపై ఉసిగొలుపుతూ మంచివారిగా నటిస్తున్న బడా నాయకులది క్షమించరాని తప్పు. మాలాంటి నాయకుల్ని ఎవరు ఏం చేస్తారు, మేం చెప్పినట్టే పోలీస్ అధికారులైనా వినాలి అంటూ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని నియంతల్లా వ్యవహరిస్తున్నారు. ఐదేళ్ల పాలనలో అధికారాన్ని విచ్చలవిడిగా దోచుకోవడమే కాకుండా మళ్లీ అదే అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రజాస్వామ్యాన్ని కొల్లగొట్టాలని చూస్తున్నారు. అధికారులు, చట్టాలు భయపడి వీరి కోసం పనిచేసినా రాష్ట్రాన్ని తగలబెట్టాలని చూస్తే మాత్రం సామాన్య ప్రజలు మాత్రం చూస్తూ ఊరుకోరు, క్షమించరు. కొన్ని రోజులు ఓపిక పడతారు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా తిరగబడతారనే విషయాన్ని వాళ్ళు గ్రహించాలి. ప్రజలు కూడా ఎప్పుడూ సహనంతో ఓపిక పట్టరు కదా. వారు తిరగబడితే ప్రభుత్వ పునాదులతో సైతం లేపేస్తారు. అలా ప్రజలు చరిత్రలో తిరగబడిన ఘట్టాలు చాలా ఉన్నాయి. ఇది తెలుగు ప్రజలకు కొత్త ఏం కాదు. ఉద్యమ స్ఫూర్తి కలిగిన నాయకత్వ లక్షణాలు తెలుగు ప్రజల రక్తంలోనే ఉంది. ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసం, మంచి జరగడం కోసం ప్రాణాలు కూడా అర్పిస్తారు. అప్పుడు ఏ నీచ రాజకీయ నాయకుడు మిగలడు. ఇప్పటికైనా రాజకీయ నాయకులు ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ తాము ప్రజల్లో భాగమే అని గ్రహిస్తే మంచిది. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కాబట్టి శాంతియుతంగా ఉండటం శ్రేయస్కరం. లేదు ఇలాగే కొనసాగుతాము, ఓట్లు వేసి ఎవరూ మమ్మల్ని పడగొట్టలేరు అనుకుంటే మాత్రం మీ చావుని మీరే కొని తెచ్చుకున్నట్టే అని గుర్తించక తప్పదు. వినాశనం సృష్టించే ఎంతటి వాడైనా ఒకవేళ ప్రజల నుండి తప్పించుకున్నా చివరికి కర్మ నుండి మాత్రం తప్పించుకోలేడని తెలుసుకోవాలి.